Mobile name చూడొచ్చు, Narzo eighty Lite అనేసి ఉంది. ఇక్కడ బ్రాండ్ నేమ్ చూడొచ్చు, Realme అనేసి ఉంది. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నామంటే six G B RAM, one twenty eight G B స్టోరేజ్తో వస్తుంది. ఒకసారి ప్యాకింగ్ అయితే ఓపెన్ చేద్దాం. కవర్ అయితే చాలా స్ట్రాంగ్గా ఇచ్చారు, ప్యాకింగ్ క్వాలిటీ అయితే. మనకి బాక్స్లో యూజర్ మాన్యువల్ ఒకటి ఇచ్చారు. నెక్స్ట్ బ్యాక్ కేస్ ఒకటి ఇచ్చారు. బ్యాక్ కేస్ అయితే ఏమో క్వాలిటీ చాలా బాగుంది, చూడొచ్చు. నెక్స్ట్ మొబైలు కలర్ అయితే చాలా బాగుంది, మొబైల్ లుక్ కూడా చాలా సూపర్గా ఉంది. ఇక్కడ back side type C cable ఒకటి ఇచ్చారు, స్పీకర్ ఒకటి ఇచ్చారు. మొబైల్ అయితే లుక్ చూసేదానికి చాలా బాగుంది. ఒకసారి ఈ పౌచ్ చేసి చూద్దాం. పౌచ్ చేస్తే పర్ఫెక్ట్గా సెట్ అయింది. మనకు స్క్రీన్ కార్డు ఇచ్చారు ఆల్రెడీ, మనం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇది పేపర్ లాగా ఉంటుంది, అంత హెవీ క్వాలిటీ అయితే ఉండదు. రెండు వందలు నూట యాభై రూపాయలు ఇచ్చినారంటే మంచి స్క్రీన్ కార్డ్ అయితే చేసుకోవచ్చు. మీరు దీన్ని నమ్ముకొని కానీ యూజ్ చేసినారనుకోండి, కింద పడిందంటే డ్యామేజ్ అయితే అవుతుంది. వెయ్యి రూపాయల ఫోన్ అయినా పదివేల రూపాయల ఫోన్ అయినా ఒకసారి మొబైల్తో కూడా వచ్చే ఒరిజినల్ లాగా మళ్ళీ అయితే రాదు. దయచేసి మొబైల్ వస్తానే ఒక సెవెన్ డేస్ జాగ్రత్తగా యూజ్ చేసుకున్న తర్వాత మీకు మొబైల్ ఓకే అనిపిస్తే మంచి టెంపర్ గ్లాసు, మంచి పౌచ్ అయితే వేసుకోండి. పౌచ్ అయితే ఇదే సరిపోతుంది, ఏం అవసరం లేదు. మొబైల్ లుక్ చూసేదానికైతే చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకేమి ఇచ్చారో చూద్దాం. ఇంకా మనకి అడాప్టర్ ఒకటి ఇచ్చారు. ఇది ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్తో వస్తుంది. నెక్స్ట్ ఇది type C cable, type C cable ఇచ్చారు, అడాప్టర్ ఒకటి ఇచ్చారు. Next user manual, injector pin కనపడలేదు, ఇంజెక్టర్ పిన్ ఇక్కడే ఉంది. మనకు బాక్స్ లోపల అడాప్టర్ ఒకటి ఇచ్చారు, injector pin, type C cable, next user manual.
నెక్స్ట్ మొబైలు, మన కేసు, బ్యాక్ కేసు ఇవైతే ఉన్నాయి బాక్స్ లోపల, ఇంకేమీ లేదు. మొబైలు నార్మల్గా యూజ్ చేసే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు నార్మల్గా యూట్యూబ్ కానీ, Amazon ప్రైమ్ కానీ, నెట్ఫ్లిక్స్ కానీ ఇలా నార్మల్గా యూజ్ చేసుకోవచ్చు. ఒక మంచి మొబైల్ తీసుకోవాలంటే ఈ మొబైల్ అయితే తీసుకోవచ్చు. చూసేదానికి లుక్ కూడా చాలా సూపర్గా ఉంది. మీకు ఈ మొబైల్ లింక్ కావాలంటే పైన బయోలో, కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్లో ఉంటుంది. క్లిక్ చేసి ఆర్డర్ చేసుకోండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. Okay, bye.